గడ్డకట్టే చలిలో టాలీవుడ్ స్టార్ వెకేషన్. మంచులో సెల్ఫీ తీసుకున్న ఈ హీరో ఎవరో గుర్తుపట్టగలరా? ప్రస్తుతం ఆయన సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎప్పుడెప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారా అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. బాలనటుడిగా తెరంగేట్రం చేసి అనేక చిత్రాల్లో తనదైన నటితో అలరించాడు. ఆ తర్వాత హీరోగానూ మెప్పించారు. ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరో తెలుసా? అతడు మరెవరో కాదు, పైన ఫోటోలో కనిపిస్తున్న టాలీవుడ్ స్టార్ హీరోను గుర్తుపట్టండి. తెలుగులో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాలను గెలుచుకున్న హీరో. ప్రస్తుతం ఆయన సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎప్పుడెప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారా అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. బాలనటుడిగా తెరంగేట్రం చేసి అనేక చిత్రాల్లో తనదైన నటితో అలరించాడు. ఆ తర్వాత హీరోగానూ మెప్పించారు. ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరో తెలుసా? అతడు మరెవరో కాదు, సూపర్ స్టార్ mahesh babu. ఇటీవలే తన ఫ్యామిలీతో కలిసి వెకేషన్ వెళ్లిన సంగతి తెలిసిందే. కొద్ది రోజుల క్రితం కుటుంబంతో కలిసి విదేశాలకు వెళ్తున్న మహేష్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కనిపించారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ వైరల్ అయ్యాయి. ప్రస్తుతం mahesh babu ఫ్యామిలీతో కలిసి స్విట్జర్లాండ్లో ఎంజాయ్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అక్కడ గడ్డకట్టే చలిలో మంచు కొండల్లో కూతురు సితారా, కుమారుడు గౌతమ్తో కలిసి సెల్ఫీలకు ఫోజులిచ్చాడు. ఇప్పుడు మహేష్ షేర్ చేసిన ఫొటోస్ అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. ఇదిలా ఉంటే ఈ ఏడాది ప్రారంభంలోనే గుంటూరు కారం సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నాడు మహేష్. డైరెక్టర్ త్రివిక్రమ్ తెరకెక్కించిన ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ సినిమా తర్వాత Mahesh Babu next project director Rajamouli డైరెక్షన్లో ఉందనే సంగతి తెలిసిందే. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ కాగా ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో వచ్చే ఈ సినిమాను భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నట్లు గతంలోనే వెల్లడించారు మేకర్స్. ట్రిపుల్ ఆర్ తర్వాత రాజమౌళి తెరకెక్కిస్తున్న సినిమా కావడంతో ఈ ప్రాజెక్ట్పై మరింత అంచనాలు ఏర్పడ్డాయి. ఈ సినిమాలో మహేష్ బాబుకు జోడీగా బాలీవుడ్ బ్యూటీ ఆలియా నటిస్తుందని టాక్ వినిపిస్తుంది. కాగా ఇప్పటి వరకు ఈ ప్రాజెక్ట్పై ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. ఈ సినిమాకు కీరవాణి సంగీతం అందిస్తున్నారని సమాచారం. అలాగే ఇందులో mahesh babu దాదాపు 8 సరికొత్త గెటప్ల్లో కనిపించనున్నారని, ఇప్పటికే మేకోవర్ లుక్ టెస్ట్ జరిగిందని అంటున్నారు. హాలీవుడ్ హీరో రేంజ్లో mahesh babu కనిపించనున్నాడని టాక్. ఈ వేసవిలోనే SSMB29 project regular shooting start కానుందని తెలుస్తోంది.